హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మంచి ప్రాపర్టీతో అయితే మీ ముందుకు వచ్చాను. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, ఎందుకంటే మీ ద్వారా ఇంకో నలుగురు చూసే అవకాశం అయితే ఉంటుంది. ఇప్పుడు మనం చూస్తున్న ఈ బిల్డింగ్ 2 స్టేర్స్ బిల్డింగ్ ఫ్రెండ్స్. 70 గజాలలో అయితే న్యూలీ కన్స్ట్రక్టెడ్ బిల్డింగ్ ఇది. ఈ బిల్డింగ్ ప్లాన్ ఎలా ఉంది, ఫ్రంట్ షాప్ ఎలా ఉంది, పైన ఏ విధంగా మనకి రూమ్స్ వచ్చేసినాయి, ఏమేమి మెటీరియల్స్ అయితే వాడడం జరిగింది, ఇవన్నీ కూడా మీకు ఈ వీడియోలో అయితే చూపిస్తాను ఫ్రెండ్స్. వీడియో మాత్రం చివరి వరకు చూడండి, అక్కడక్కడ ఆపి చూస్తే మీకు అర్థం కాదు. ఈ బిల్డింగ్ అయితే మనకి కొనుక్కున్న వాళ్ళకి మాత్రం 12,000 రెంట్ అయితే ఖచ్చితంగా వస్తాయి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ బిల్డింగ్కి 3 రోడ్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి, వెస్ట్, సౌత్, ఈస్ట్. ఇప్పుడు మనకి కనబడేది వెస్ట్ ఫేసింగ్ ఫ్రెండ్స్. ఇది వెస్ట్ ఫేసింగ్లో అయితే అవుట్ సైడ్ ఎలివేషన్ ఈ విధంగా వచ్చింది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇది వెస్ట్ సైడ్ మనకి ఒక షాప్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ షాప్ కూడా చాలా పెద్దగా రావడం జరిగింది. ఈ షాప్కి ఖచ్చితంగా అయితే మనకి 4,000 నుంచి 5,000 రెంట్ అయితే వస్తుంది ఫ్రెండ్స్. షాప్ మొత్తం కూడా చూడండి, మొత్తం కూడా వాల్ కేర్ అయితే పెట్టడం జరిగింది. పైన POP ceiling కూడా చేసేసారు. నార్త్ సైడ్ 2 ఫీట్ అయితే సెట్ బ్యాక్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ నుంచి మనం అలా కొద్దిగా ముందుకు వెళ్ళినట్టయితే ఈస్ట్ సైడ్కి మనకి ఒక పోర్షన్ కింద అయితే ఇవ్వడం జరిగింది. వెస్ట్ సైడ్లో అయితే ఒక షాప్ తీసుకున్నారు. ఈస్ట్ సైడ్ వచ్చేసరికి చూడండి ఫ్రెండ్స్, ఈస్ట్ సైడ్ రోడ్ ఇది. మనకి సౌత్ సైడ్ కూడా రోడ్డు ఉంది. మనకి ఈస్ట్ ఎంట్రన్స్లో పక్కన మనకి బాత్రూమ్ ఒకటి ఇవ్వడం జరిగింది. ఈస్ట్ ఎంట్రన్స్ ఫ్రెండ్స్, ఇది ఈ విధంగా అయితే ఉంది. ఇక్కడ మనకి ఒక కిచెను, ఒక హాల్ కమ్ బెడ్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. అక్కడ మనకి కనబడేది కూడా సిమెంట్ బల్ల అయ్యి పెట్టడం జరిగింది. ఇది వచ్చేసరికి చూడండి, పైన సైడ్ మనకి గ్రానైట్ గుమ్మం అయితే ఇవ్వడం జరిగింది. ఇది మనకి ఓపెన్ కిచెన్ టైప్లో అయితే రావడం జరిగింది. ఈ సైడ్ కూడా మనకి విండో కూడా రావడం జరిగింది. చూడండి ఫ్రెండ్స్, మనకి ఓపెన్ కిచెన్ కూడా చుట్టూ కూడా గ్రానైట్ బార్డర్ అయితే ఫ్రేమింగ్ అయితే ఇవ్వడం జరిగింది. మొత్తం కూడా ఎల్ షేప్ గ్రానైట్ అయితే వాళ్ళు తీసుకున్నారు. ఇక్కడ విండో, కిచెన్కి విండో పైన చూడండి ఫ్రెండ్స్, మనకి సిమెంట్ బల్లలు అయితే ఈ విధంగా ఇచ్చారు. కిచెన్కి కూడా వాల్ టైల్స్ అయితే మంచివైతే వాళ్ళు పెట్టడం జరిగింది. ఇక్కడ చిన్నది దేవుడి గది కింద వచ్చిందనమాట.
ఇది వచ్చేసరికి గ్రౌండ్ ఫ్లోర్ ఫినిష్ అయిపోయింది ఫ్రెండ్స్. మనకి ఎలా లేదన్నా ఇది మనకి ఒక 3500 నుంచి 4000 అయితే రెంట్ అయితే రావచ్చు. ప్యూర్లీ రెంటల్ పర్పస్ ఫ్రెండ్స్ ఇది. ఎవరైనా సరే హౌస్ తీసుకోవాలి, రెంటల్ పర్పస్ కింద ఇచ్చుకోవాలి అనుకుంటే మాత్రం ఈ బిల్డింగ్ అయితే చాలా బాగుంటుంది మీకు. ఈ పైన వచ్చేసరికి చూడండి ఫ్రెండ్స్, మనకి చిన్నది సైడ్ కిచెన్ వచ్చింది, మళ్ళీ చిన్నది మనకి వరండా టైప్ కూడా వచ్చింది పక్కన. ఇది అంతా కూడా కిచెన్ ఫ్రెండ్స్. ఇది బిల్డింగ్ అయితే న్యూలీ కన్స్ట్రక్టెడ్ ఫ్రెండ్స్. ఇది మొత్తం కూడా వాల్ కేర్ పెట్టడమే జరిగింది. ఇంకా పెయింట్స్ అయితే వేయలేదు ఇంకా. ఇదంతా కూడా హాల్ కమ్ బెడ్రూమ్ కింద వాడుకోవచ్చు మనం. మొత్తం అన్నీ కూడా గ్రానైట్ గుమ్మాలు, గ్రానైట్ విండోలు కూడా గ్రానైట్ ఫ్రేమ్ అయితే ఇవ్వడం జరిగింది. ఇది కూడా మనకు వచ్చేసరికి బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇది మొత్తం కూడా స్లైడింగ్ డోర్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ పక్కన మనకి వెస్ట్రన్ కంబోర్డ్ అయితే పెట్టడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇది వచ్చేసరికి మనకి టాయిలెట్. ఇది ఇక్కడైతే ఈ బెడ్రూమ్కి అయితే అటాచ్డ్ రావడం జరిగింది. ఈ పోర్షన్కి ఎలా లేదన్నా సరే మనకి 6 నుంచి 6500 అయితే రెంట్ ఎక్స్పెక్ట్ అయితే చేయొచ్చు ఫ్రెండ్స్. ఓవరాల్గా మనకి 14,000 రెంట్ అయితే ఈజీగా వస్తుంది ఫ్రెండ్స్. ఇది మనకి మెయిన్ రోడ్డుకి దగ్గరగా ఉంటుంది ఈ బిల్డింగు. కింద షాపు ఈస్ట్ ఫేసింగ్ వచ్చేసరికి ఇండివిజువల్గా ఉన్న హౌస్ కూడా మనం రెంట్కి ఇచ్చుకుంటే కింద 10,000 రెంట్ రాగా మనం పైన కూడా ఉండొచ్చు ఫ్రెండ్స్. ఇది పైకి వెళ్తాక మళ్ళీ స్టెప్స్ అనమాట. స్టెప్స్ కూడా వాళ్ళు స్టెప్స్ టైల్స్ అయితే వేయడం జరిగింది. ఇదిగోండి మనకి 15-9 కాలమ్స్ అయితే తీసుకోవడం జరిగింది. ఈ బిల్డింగ్కి మళ్ళీ 300 ఫీట్ బోర్ కూడా అవైలబుల్గా ఉంది ఫ్రెండ్స్. ఇది వచ్చేసరికి ఈస్ట్ ఫేసింగ్ రోడ్. ఇది మనకి ఎవరికైనా సరే ఈ బిల్డింగ్ నచ్చింది అనుకోండి ఫ్రెండ్స్, రేట్ అది మాట్లాడుకునే అవకాశం ఉంది.
ఏలూరు ప్రజలకు విజ్ఞప్తి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. బిల్డింగ్స్, సైట్స్ అమ్మదలిచిన కొనదలిచిన వివరాలు తెలుసుకోండి. మన ఏలూరు ఛానల్ని సపోర్ట్ చేయండి. JP real estates and constructions చాలా నమ్మకమైన సంస్థ.